Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 11వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. యెహోవాని ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. కీర్తనలు 97వ అధ్యాయము 10వ చరణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం మందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. యెహోవాను ప్రేమించు వారులారా, దేవుణ్ణి ప్రేమించేవారుగా మనం ఉన్నామో లేదో ఉదయకాలం మందు మనము పరీక్షించుకోవాలి. దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొనాలి. మరి ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారిని, ప్రభువా ఇదిగో నీ తల్లి వచ్చింది, ఇదిగో నీ సహోదరుడు వచ్చాడు అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, ఎవరైతే నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వారే నా తల్లి, నాకు సహోదరులు. ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నానని అంటున్నారో వారు నా ఆజ్ఞలను కట్టడలను గైకొనాలి, అప్పుడే వారు నన్ను ప్రేమించున్నట్లు అని ఒకానొక సందర్భంలో మరి లేఖనాల్లో ఉంటే మనం చూస్తాము. దేవుణ్ణి మనము ప్రేమిస్తున్నాము అని మన నోటి మాట చేత ఈజీగా చెప్పేస్తాం. ప్రార్థించినప్పుడు ప్రభువా నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా అని ఆయన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ మన నోటితో ఒప్పుకుంటాం. కానీ మన హృదయంలో మన క్రియలు మన ఆలోచనలు ఆయన్ను ప్రేమించినట్టుగానే ఉంటాయి. దేవుణ్ణి ప్రేమించేవారు ఎలా ఉంటారంటే చెడుతనమును అసహ్యించుకుంటారని లేఖనాలు చెబుతున్నాయి. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టి దేవునికి ఆయాసకరంగా నీవు ఉంటే దేవుణ్ణి నీవు ప్రేమిస్తున్నట్లు కాదు, కానీ దేవుణ్ణి ఇంకా నీ యొక్క క్రియల చేత నీవు బాధ పెడుతున్నట్టు, ఆయాస పెడుతున్నట్టు, దుఃఖ పెడుతున్నట్టు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. యెహోవాని ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనుడి. నీవు నిజముగా దేవుణ్ణి ప్రేమించినట్లయితే నీవు చెడుతనాన్ని అసహించుకుంటావు. వ్యర్థమైన మాటలు మాట్లాడడం నీకు ఇష్టం ఉండదు. వ్యర్థమైన పనులు చేయడం నీకు ఇష్టం ఉండదు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన దేన్నైనా సరే నీవు అసహించుకుంటావు అని దేవుడు చెబుతున్నాడు. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. అవును కదండి, దేవుడు మన ప్రాణములను కాపాడకపోతే మనం ఏమైపోదుము? ఆయన కాపుదల నిరంతరము మన పక్షముగా లేకపోతే మనం ఎప్పుడో లయమైపోదుమేమో ఈ లోకంలో.
ఎప్పుడో ఈ లోకనాథుడు మనల్ని నాశనం చేసేద్దుడేమో. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే నిరంతరము ఆయన రెక్కల నీడలో మనకి ఆశ్రయాన్ని కల్పిస్తున్న గొప్ప దేవుడు మన యేసయ్య. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును అని లేఖనాలు చెబుతున్నాయి. నీవు దేవుని దృష్టికి యథార్థంగా జీవించి ఆయన ఆజ్ఞలు కట్టడలు గైకొంటే ఆయన్ని నీవు ప్రేమించినట్లే. నీవు నిజంగా ఆయన్ని ప్రేమిస్తే నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటావు. ఎవరో నీకు చెప్పక్కర్లా, ఇది చెయ్యి, ఇది చేయకూడదు, ఇది మంచి, ఇది చెడు అని ఎవరో నీకు చెప్పక్కర్లా. దేవుడు పరిశుద్ధాత్ముడు నీలో ఉండి నిన్ను నడిపిస్తాడు. ఆయన ఏది మంచో ఏది చెడో సమస్తము ఆయన నీకు బోధిస్తాడు. ఆయన భక్తిహీనుల చేతిలో నుండి కూడా నిన్ను ఆయన విడిపిస్తాడు. అటువంటి సమర్థుడు మన యేసయ్య. మరి ఇవన్నీ జరగాలి అని అంటే నువ్వేం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించేదానిగా, ప్రేమించేవాడిగా ఉండాలి. మరి ఆ రీతిగా ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు. నీవు గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన తండ్రివయ్యా. ఈ ఉదయకాల సమయమందు ఈ రీతిగా నీవు మాతో మాట్లాడుచున్నావు తండ్రి. నీవు గొప్ప దేవుడవు తండ్రి. మేము మా నోటి మాట ద్వారానే కాక మా క్రియల్లో కూడా మిమ్మల్ని ప్రేమించేవారుగా ఉండునట్లు సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నామయ్యా. ఎన్నికలేని మా పట్ల మీ కృపను బహుగా విస్తరిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని బలపరచండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించండి. నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఈ దినమంతట్లో ప్రభా అయ్యా మిమ్మల్ని బట్టి అతిశయించి ధన్యత మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.